ఘనంగా లక్ష తులసార్చన పూజలు. లావెరు గ్రామంలోని శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రస్వామి దేవాలయం వద్ద మహాచండీ సహిత సుదర్శన యాగం కార్యక్రమం ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం గ్రామ పురోహితులు నేతేటి సూర్య సుబ్రహ్మణ్య శర్మ, ఆలయ అర్చకులు ఉమాశంకర్ శర్మ ఆధ్వర్యంలో స్వామివారి శ్రీ సుదర్శన యంత్రమునకు లక్ష తులసార్చన పూజాది కార్యక్రమాలు చేపట్టారు. ముందుగా మంగళ వాయిద్యాల నడుమ తులసి దళాలను భక్తులు గ్రామ పురవీధుల్లో ఊరేగించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కరోమి నమస్కారాన్ సమర్పయామి. సందర్శ సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. సుదర్శన వరద గోవింద, సుదర్శన వరద గోవింద, సుదర్శన వరద గోవింద. ఓం సుదర్శనాయ విద్మహే మహా.